ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో అవినీతిపై చంద్రబాబు సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అవినీతికి పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు మంత్రులు. అవినీతే పరమావధిగా జలవనరుల శాఖను వైసీపీ పాలకులు దుర్వినియోగం చేశారని అన్నారు ఏపీ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు. ఆవులపల్లి ప్రాజెక్టులో పెద్దిరెడ్డి ఆరు వందల కోట్ల మేర అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ఎన్జీటీ నిబంధనలకు విరుద్ధంగా ఆవులపల్లి ప్రాజెక్టు నిర్మాణం జరిగిందన్న ఆయన ఆవులపల్లి ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై వివరాలు సేకరిస్తున్నామని చెప్పారు.
ఇరవై నాలుగు మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఆయన ఇరిగేషన్కి పెట్టింది ఎంతంటే కేవలం ముప్పై వేల కోట్ల బడ్జెట్ మాత్రమే. అంటే మేం బడ్జెట్ డబుల్ అయినప్పటికి కూడా మరి ఇరిగేషన్ శాఖ కేటాయింపుల్లో మాత్రం మాకంటే సగానికంటే తక్కువ. పోనీ ఆ ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టిన బడ్జెట్ అయినా ఏదైనా ఇరిగేషన్ శాఖ ఉపయోగపడిందా అని అంటే అందులో కూడా నలభై శాతం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో అవినీతికే సరిపోయినటువంటి పరిస్థితి. వివరాలన్నీ రేపు మళ్ళీ మీతో మాట్లాడతాం. ఒక్కొక్కటి శ్వేతపత్రం కూడా, వైట్ పేపర్ కూడా రిలీజ్ చేస్తారు.
దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్, ఇప్పుడు చూసాం మనము నిమ్మల రామానాయుడు మంత్రి మాట్లాడుతూ అవినీతి జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే ఇరిగేషన్ ప్రాజెక్టులో అవినీతిపై చంద్రబాబు సర్కార్ ఫోకస్ పెట్టినట్టు మనం భావించవచ్చు అంటారా దీన్ని బట్టి?
రైట్, ఖచ్చితంగా రఫీ, ఇరిగేషన్ ప్రాజెక్టులనే కాదు, దాదాపు ప్రతి శాఖలో కూడా గత ఐదేళ్ల కాలంలో ఎక్కడెక్కడ అవినీతి జరిగింది అన్న అంశంతో పాటుగా ఆ అవినీతికి కార్యక్షేత్రం ఎక్కడ ఉంది, అవినీతికి కారకులు ఎవరు, అలాగే అధికారుల సహకారం ఏ మేరకు ఉంది అని ఈ అంశాలన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని ఒక్కొక్కటిగా బయటికి తీస్తున్న పరిస్థితి ఏపీ ప్రభుత్వం వైపు నుంచి ఉంది. సో దీనికి సంబంధించి చంద్రబాబు సర్కార్ ఫోకస్ పెట్టినట్లుగానే కనిపిస్తుంది. సో ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో భారీ ఎత్తున అవినీతి కార్యక్రమాలు, భారీ ఎత్తున అవినీతి కార్యకలాపాలు చోటు చేసుకున్నాయనేది గత ఐదేళ్ల కాలంలో వివిధ సందర్భాల్లో అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే ఆ పార్టీకి సంబంధించిన నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మంత్రివర్గం, కొత్త మంత్రివర్గం ఏర్పాటైంది, కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. సో ఈ క్రమంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో గత ఐదేళ్ల కాలంలో ప్రాజెక్టుల వ్యవహారం ఏ విధంగా ఉంది అని నిన్ననే ఇరిగేషన్ శాఖకు సంబంధించిన స్టేటస్ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలవరం సహా ఇరిగేషన్ ప్రాజెక్టుల వ్యవహారం ఏ మేరకు వచ్చిందన్న అంశానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు నిన్న అధికారులతో సమీక్ష నిర్వహించారు, స్టేటస్ తీసుకున్నారు. సో ఇవాళ నిమ్మల రామానాయుడు, ఆ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన మంత్రి నిమ్మల రామానాయుడు వాళ్ళ కీలకమైన కామెంట్లు చేశారు. అవులుపల్లి ప్రాజెక్టుకు సంబంధించి మాజీ మంత్రి పెద్దిరెడ్డి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల మేర అవినీతి అవులుపల్లి ప్రాజెక్టు విషయంలోనే జరిగింది. అలాగే ఎన్జీటీ నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రాజెక్టు నిర్మాణం కూడా జరగడంతో ఎన్జీటీ కూడా దాదాపు కోట్లాది రూపాయల మేరకు ఫైన్ వేసింది. సో ఒకవైపు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు ఇంకోవైపు అవినీతికి పాల్పడుతున్న పాల్పడిన పరిస్థితి గత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి సో ఈ తరహా వివాదాలు కావచ్చు, ఈ తరహా అవినీతి అవినీతి అవినీతిపరమైన ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, దాని వెనక ఎవరున్నారన్న అంశానికి సంబంధించి మరింత విచారణ చేపట్టడం, మరింత సమాచారాన్ని వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నామనే చెప్పే దిశగా నిమ్మల రామానాయుడు కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇరిగేషన్కి సంబంధించిన పూర్తి స్థాయి ఫోకస్ పెట్టింది. అట్ the same time మిగిలిన శాఖలు ఎక్కడైతే విద్య, వైద్యం, గత ప్రభుత్వం విద్య, వైద్యం ఏదైతే చెప్పుకుంటూ వస్తుందో అది మా ప్రయారిటీస్ అని చెప్పుకుంటూ వస్తుందో ఆ రంగాల్లో కూడా భారీ ఎత్తున అవినీతి చోటు చేసుకుందన్న ఆ వ్యవహారం నడిచిన నేపథ్యంలో, అభిప్రాయం వ్యక్తమవుతున్న నేపథ్యంలో సో ఆ శాఖలతో పాటుగా మిగిలిన శాఖల్లో కూడా కొంత అవినీతి, గత ఐదేళ్ల కాలంలో జరిగిన అవినీతి మీద ఫోకస్ పెట్టి వాటన్నిటినీ కూడా వెలుగులోకి తీసుకువచ్చే ప్రయత్నమే కాకుండా వాటి మీద కేసులు బుక్ చేసి సిఐడి ద్వారా కావచ్చు, ఇతర దర్యాప్తు సంస్థల ద్వారా విచారణ చేపట్టే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ ప్రక్రియ నెమ్మదిగా ఒక్కొక్క శాఖకు సంబంధించిన ప్రక్రియ నెమ్మదిగా ప్రారంభమవుతున్నట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. రఫీ,
ఎస్ పిఎంఆర్, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, అలాగే అవినీతే పరమావధిగా అన్ని శాఖలు ఉన్నాయనేది ప్రధానంగా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. సో ఆ దిశగా ఏమన్నా కమిటీస్ వేసి దీని మీద ప్రక్షాళన చేసే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడే ఏర్పడింది, దీనికి సంబంధించి కమిటీలు వేస్తారా, లేకపోతే దర్యాప్తు సంస్థలకు సంబంధించిన వ్యవహారం చూస్తారా, లేకపోతే సిట్ లాంటిది ఏదన్నా వేసి పూర్తి స్థాయిలో అవినీతికి సంబంధించిన కార్యకలాపాలు ఎక్కడెక్కడ జరిగాయన్న విషయానికి సంబంధించి కూడా ఏదన్నా వెలికి తీసే ప్రయత్నం చేస్తారా అన్నది ఇంకా తేలాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు రెండు రోజుల క్రితమే బాధ్యతలు చేపట్టారు. సో ఒక్కొక్కటిగా వివరాలు తెలుసుకుంటున్న పరిస్థితి. మరొక వైపు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కూడా పూర్తి స్థాయిలో బదిలీలు చేయటం, ప్రక్షాళన చేయటం, పరిపాలన ప్రక్షాళన చేసే దిశగా కూడా కసరత్తు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే అంటే వాళ్ళ సాయంత్రానికి లేదా రేపటికల్లా ఈ ఐఏఎస్, ఐపీఎస్ బదిలీలకు సంబంధించిన జీవోలు విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. అట్ the same time గత ఐదేళ్ల కాలంలో అప్పటి ప్రభుత్వానికి, అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో సహకరించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి, అలాగే ప్రతిపక్ష పార్టీల మీద కక్షపూరితంగా వ్యవహరించిన ఆ నాటి ప్రభుత్వానికి సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పక్కకు తప్పించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో వాళ్ళ మీద బదిలీ అంటే ఆ జీఏడీకి పంపించే అవకాశం కనిపిస్తుంది. వాళ్ళ మీద విచారణలు కూడా చేపట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ముందు ప్రక్షాళనకు సంబంధించిన వ్యవహారం, బదిలీలకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. సో ఆ తర్వాత నెమ్మదిగా శాఖాపరంగా శాఖల వారీగా ఎక్కడెక్కడ అవినీతి చోటు చేసుకుందన్న అంశానికి సంబంధించి విచారణ అంటే వివరాలు తీసుకోవడం, ఆ తర్వాత విచారణ దిశగా అడుగులు వేసే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే ఈ తరహా చర్యలు తీసుకోవడం ద్వారా తాము గత ఐదేళ్ల కాలంలో లేకపోతే ఎన్నికల ప్రచారంలో ఏ అంశాలనైతే చెప్పుకుంటూ వచ్చామో వాటన్నిటినీ కూడా అమలు చేసి తీరతాము. టైంటెడ్ ఆఫీసర్స్ ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోకపోతే వ్యవస్థలను గాడిలో పెట్టడం కావచ్చు, వ్యవస్థలను ప్రక్షాళన చేయడం కుదరదు అన్న అభిప్రాయానికి ఇప్పటికే టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వచ్చిన నేపథ్యంలో సో ఆ దిశగానే అధికారుల మీద చర్యలు, అలాగే గత ప్రభుత్వంలో ఎవరైతే కీలక పాత్ర పోషించి అవినీతికి సంబంధి అవినీతి కార్యకలాపాల్లో పాల్గొన్నారో అప్పుడు మంత్రులు కావచ్చు, అప్పుడు సీఎంఓలో సీఎం పేషీలో ఉన్న అధికారులు కావచ్చు, ఇతర ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునే దిశగా అడుగులైతే పడుతున్నట్లుగానే మనం భావించాలి.
Right
Rafi.
right thanks for updates P M R. Right, అది ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో అవినీతిపై చంద్రబాబు సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అవినీతికి పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు మంత్రులు.